కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి వేడుక ఈ నెల 16వ తేదీన జరుగుతున్న నేపథ్యంలో బుధవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ మనజీర్ జిలానీ నమూన్, ఎస్పీ జిఆర్ రాధిక రథసప్తమి ఏర్పాట్లు పరిశీలించారు. ఈ క్రమంలో ముందుగా ఆలయ అర్చకులు జిల్లా కలెక్టర్కి మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. ఇక ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు అధికారులతో స్వామివారి ఆలయ ప్రాంగణంతో పాటు ఇతర పుష్కరిణి ఉచిత దర్శనంతో పాటు వీఐపీ, వీవీఐపీ దర్శన మార్గాలు ఏర్పాట్లపై ఆరా తీశారు. ఇక దర్శనం నిమిత్తం వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు జరగాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా రథసప్తమి రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసులు అధికారులను సూచించారు. ఇక ట్రాఫిక్ అంతరాయం కలగకుండా భక్తుల యొక్క ద్విచక్ర వాహనాలు, కార్లు 80 అడుగుల రహదారి మార్గంలో వాహనాల పార్కింగ్ స్థలాన్ని పరిశీలించారు. ఇక దర్శన మార్గాలలో నాణ్యమైన బారికేడ్లను ఏర్పాటు చేయాలని అన్నారు. ఇక దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆలయం నుంచి బయటకు వెళ్లేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇక పోలీస్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసిన భక్తులకు సహాయక సహకారాలు అందించాలని సూచించారు.
ఏంట్రా
కిందకి తీరా.
ఇక్కడ ఉంటే ఫ్రేమ్లోకి వస్తుందా? వస్తుంది కాకపోతే.
వెళ్ళు. ఆగు.
అలా.
లోపలికి అది ఫ్రీ లైన్ ఇంట్లో వస్తుంది. పుష్కర్ కంపెనీకి బయట అంటే ఆ కాంపౌండ్ వాళ్ళు కొంచెం ముందుకు చెప్తాను. కొంచెం ముందుకు వస్తే కనపడదు. అక్కడ గ్రీన్ వేస్తారు చూడండి, అక్కడ వచ్చి ఫ్రీ వాళ్ళ ఎంట్రీ అక్కడ ఉంది.
ఎంట్రన్స్ ఎక్కడ ఉంది? అటువైపు ఉందా?
సార్, ఈ గ్రీన్ కార్పెట్ పైన కనిపిస్తుంది కదా సార్ పందిరి, అది Wall పక్క నుంచి 100 రూపీస్ లోపలికి వస్తుంది సార్.
That is the entire queue line.
కాంపౌండ్ వాళ్ళ పక్క నుంచి ఇలా వస్తుంది. కాంపౌండ్ వాళ్ళ బయట నుంచి
ఇప్పుడు మనం చూసిన ఫ్రీ లైన్ ఇది సార్. ఆ ఎంట్రీ వచ్చి ఈ ఫ్రీ లైన్ సార్. ఇంకొంచెం ఇట్లా ఇది ఈ కాంపౌండ్ ఆనుకొని
20 కంపార్ట్మెంట్.
ఈ నార్త్ ఈస్ట్ సైడ్ ఇక్కడ ఓపెన్ అవుతుంది.
అంటే ఫ్రీ లైన్ వాళ్ళు ఇక్కడ కలుస్తారు దానిలో?
లోపలికి వస్తారు, ఈ లోపలికి వస్తారు.
ఇక్కడ ఓపెనింగ్ ఉంది.
దానిలో అంటే అదే కదా
అవును సార్, అదే సార్, ఆ లోపలికి వస్తారు.
ఎస్,
ఇట్లా జాయిన్ అవుతారు ఈ లైన్లో.
ఈ లైన్లో జాయిన్
ఈ లైన్ లో వాళ్ళకి ఎంట్రీ అప్పుడే రెండు వేరే వేరే ఉన్నాయి.
అంటే ఫ్రీ లైన్ 100 వాళ్ళు ఇక్కడే మర్జ్ అవుతారా?
ఇక్కడ మర్జ్ అవ్వదు.
మర్చి కాదు సార్, సపరేట్ అవుతారు. ఈ 100 అనేసి సపరేట్ క్యూ లైన్ ఉంది సార్.
ఓకే, సో ఇది ఫ్రీ లైన్ వాళ్ళకి ఎట్లా?
సో ఫ్రీ లైన్ అంటే వెళ్ళిపోతుంది, లోపలికి వస్తారు బయట.
ఇది కాంపౌండ్ బయట కదా?
క్యూ లైన్ ఉంది సార్,
సెపరేట్గానే ఉంది.
ఇది కాంపౌండ్ బయట నుంచి ఇట్లా వచ్చి కాంపౌండ్ ఇన్ అయిపోతారు.
ఉంది సార్. మనం వెళ్దాం సార్, చూద్దాం.
ఓకే
ఈ 100 రూపీస్ ఇన్ అవ్వకుండా ఇలా స్ట్రైట్గా వచ్చి ఇక్కడ ఇన్ అవుతారు.
ఓకే, సో కాంపౌండ్ లోపల వస్తారు.
లోపల వస్తారు.
ఓ, ఇట్లా వస్తారు.
ఇలా ఇలా వచ్చేస్తారు.
ఆహా.
అలా వచ్చి ఇక్కడ
ఫ్రీ వాళ్ళు లోపలికి వస్తారు, 100 వాళ్ళు బయట వచ్చి ఇక్కడ ఎంటర్ అవుతారు.
ఓ, ఇప్పుడు మీరు ఇది బ్యారికేడింగ్ పెట్టిన
అంత ఫ్రీ లైన్.
కాంపౌండ్
ఫ్రీ వాళ్ళ
ఫ్రీ వాల్.
అవును సార్,
కోసం ఇది.
వాళ్ళ కంపార్ట్మెంట్స్ ఏర్పాటు చేసేది.
హోల్డింగ్ ఏరియా సార్ అది.
అంటే అక్కడ హోల్డింగ్ ప్లేస్ అంటే కంపార్ట్మెంట్స్
ఇలా వస్తారా, ఇలా వస్తారా?
ఇలాగే వస్తారు సార్, బట్ మనం వెళ్ళడానికి అటు అవ్వదు సార్. ఇలాగే వెళ్ళాలి.
మనం వెళ్ళడానికి కాదనేసి చూపిస్తాం.
కింద కూడా కార్పెట్ వేస్తారు.
కార్పెట్ వేస్తారు, ఇక్కడ అంతా కూర్చుంటారు.
ఫ్రీది ఫస్ట్ ఉంటుంది, 100 వాళ్ళు ఇంకా కొంచెం ముందు పోయినాక ఉంటుంది సార్.
ఫ్రీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది మేడం. 100. కాంపౌండ్ వాళ్ళ పక్కన ఫ్రీ ఉంది.
కదా.
అంటే పక్క పక్కనే లేవు, కొంచెం ముందు పోయి.
అది కదా, ఓపెన్ ఉంది కదా.
అక్కడ మీకు టైట్ అవ్వదు కదా అది అక్కడ.
అది కాదు సార్, అవ్వదు సార్, అవ్వదు సార్.
లేదు సార్, పొడుగు పెట్టాను సార్.
బయట నుంచి చూద్దాం.
అలాగే అలాగే మేడం.
ఇది ఎందుకు ఫాస్ట్గా అయిపోయేటట్లు చేయాలి కదా. తీసి పెట్టేసి ఇంకా త్వరగా చూసుకొనేసి ఇంకో పాయింట్.
కార్పెట్ వేసేస్తాం, క్లీనింగ్ అయిపోతుంది సార్.
కొన్ని కుర్చీలు కూడా వేస్తారండి.
కాదు కాదు, కొంచెం క్యారేజ్ ఇచ్చివా, ఇప్పుడు టైం అయిపోయిందన్నా.
ఇది పొడవు కొంచెం పెంచండి అక్కడి వరకు, ఆ బాదం చెట్టు వరకు.
పెంచుతానమ్మా. ఆ జనరేటర్ వరకు పెంచుతాను.
అదే ఇంకా ఈ స్కూల్లో కేశఖండం ఉంటుంది సార్,
ఆ రోజు లీవ్ ఇస్తా అన్నాడు కదా, అందులో కేసు ఖండన చేసుకున్న వాళ్ళకి ఇస్తారు.
మున్సిపల్ స్కూల్
సరిపోతుంది సరిపోతుంది.
ఇక్కడ ఈ స్కూల్ ఒకటి ఉంటుంది మేడం.
అన్నా.
తీసుకోవడానికి
ఎస్ సార్, ఇక్కడ ఉంచుతాం సార్, మామూలు ఎండలు
ఉంటాం సార్. అంటే ఏదైనా ఫుల్ పార్టీస్ ఎక్కువ ఉంటే మిస్సింగ్ అవన్నీ యాక్చువల్ కమాండ్ కంట్రోల్ అనేసి ముందర ఉంటుంది.
ఇది
ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ
సీసీ కెమెరా
అది అవతల
విఐపి పార్కింగ్ ఇది కళ్యాణ మండపం ఉంటుంది, దాన్ని విఐపి పార్కింగ్.
ఆపోజిట్ అదే సార్, ఆ ఎదురు కనిపిస్తున్న బిల్డింగ్ సార్.
పెద్ద బిల్డింగ్.
Yes sir.
దాని పక్క ప్లేస్ ఉంది సార్, అది విఐపి పార్కింగ్.